నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. మతం మారనని కోడలు తెగేసి చెప్పడంతో అత్తమామలు ఆమెను తీవ్రంగా వేధింపులకు గురి చేసిన ఘటన రాజస్థాన్లోని సిరోహి జిల్లాలో జరిగింది. ఈ విషయాన్ని స్వయంగా ఆ మహిళ వెల్లడించింది. మతం మారమని రోజు తన అత్తమామలు ఒత్తిడి చేస్తున్నారని, తాను మారనని చెప్పడంతో రోజు చిత్రవదకు గురి చేస్తున్నారంటూ వాపోయింది. అంతేకాకుండా ఇంట్లో గొలుసులతో కట్టేసి బంధించారని, శారీరకంగా చిత్రవద పెడుతున్నారని వెల్లడించింది. దీంతో కోడలు తన అత్తమామలపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అత్తమామలపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాను హిందూ విశ్వాసాన్ని ప్రగాఢంగా నమ్ముతానని, కానీ తనను క్రైస్తవ మతంలోకి మారమని బలవంత పెడుతున్నారని, ఈ విషయాన్ని తాను తన తల్లిదండ్రుల దృష్టికి తెచ్చానని పేర్కొంది. చివరికి తన తల్లిదండ్రులు తాను కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపింది. తనకు ఓ శిశువు కూడా ఉందని, మతం మారనని తెగేసి చెప్పడంతో ఆ శిశువును కూడా తన నుంచి దూరం చేశారని వెల్లడించింది. తనంతట తాను నడవలేని స్థితిలోకి నెట్టేసి చిత్రహింసలు పెట్టారని వాపోయింది. వివాహం జరిగిన కొన్ని రోజుల పాటు అత్తమామలు బాగానే ఉండేవారని, ఆ తర్వాత మతం మారని ఆ తర్వాతే మతం మారమని ఒత్తిళ్లు పెరిగాయని ఆమె తెలిపింది. తననే కాదు, తన మామ అందరిపై ఇలాగే ఒత్తిడి తెస్తాడని, సోషల్ మీడియాలో కూడా మత ప్రచారం ప్రలోభాలు చేయడం చేస్తుంటాడని ఆ మహిళ వెల్లడించింది. హిందూ విశ్వాసాలను, దేవుళ్లను ఘోరంగా అవమానిస్తారని, క్రైస్తవ ప్రార్థనలకు రావాలని ఒత్తిడి చేస్తాడని కూడా చెప్పింది. ఈ వేధింపుల్లో తన భర్తకి కూడా భాగముందని పేర్కొంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కమెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.